Medak జిల్లా పెద్దశంకరంపేటలో శ్రీరామ ఆలయ కమిటీ చైర్మన్ కనకరాజు దంపతుల ఆధ్వర్యంలో ఘనంగా సీతారాముల కళ్యాణ మహోత్సవం వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఆ సీతారాముల వారి అనుగ్రహం పొందడానికి పెద్దశంకరంపేట మండలంతో పాటు చుట్టుపక్కల గ్రామాల భక్తులు పాల్గొని ఆ సీతారాముల వారి ఆశీస్సులు పొంది అన్నప్రసాద కార్యక్రమం స్వీకరించారు.
అన్నయ్యలు కొద్దిగా అమ్మవార్లకు సహకరించండి, సీట్లు ఇచ్చి. మరి మన దేశమే మాతృభూమిగా పిలుచుకుంటాం. స్త్రీ ప్రాముఖ్యతను వాళ్ళను మనం ఒక దేవతగా చూసుకుంటాం కాబట్టి మన సనాతన సాంప్రదాయం అంత గొప్పది. వారికి ఇక్కడ చక్కని అన్నయ్యలు కొద్దిగా అమ్మవార్లకు సహకరించండి, సీట్లు ఇచ్చి. మరి మన దేశమే మాతృభూమిగా పిలుచుకుంటాం. స్త్రీ ప్రాముఖ్యతను వాళ్ళను మనం ఒక దేవతగా చూసుకుంటాం కాబట్టి మన సనాతన సాంప్రదాయం అంత గొప్పది. వారికి ఇక్కడ చక్కనైనటువంటి ఏర్పాటు ఉందండి. అక్కడ ఉన్నటువంటి సుమంగళీలందరూ ఇక్కడ
మాధురిని అనురాగ శ్రీవల్లి ఓంకార రూపిణి.
తన కొలువు తీరే రాఘవుడు భామతో శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మా, తన శీలవతి సీత కథ వినుడోయమ్మా, శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మా.